హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. ఈరోజు మనం కురుమూర్తి జాతరకు వచ్చేసినాం. తెలుగు వారికి ఎంతో ఆత్మీయమైన జాతరలో ఈ కురుమూర్తి జాతర ఒకటి. ఇక్కడ వేలాదిగా మంది వచ్చి భక్తులు వచ్చి పూజలు చేస్తుంటారు స్వామికి. ఇది ఏడాదిలో ఒకేసారి ఒక సంవత్సరమే జరుగుతుంది, ఒకసారే జరుగుతుంది. అలాంటి జాతర వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
అయితే ముందుగా ఎంజీబీఎస్ నుంచి మహబూబ్నగర్ వెళ్ళడానికి ఇక్కడ బస్ స్టాప్కి వచ్చాను. ప్రజెంట్గా అయితే ఇప్పుడు మనం ఎంజీబీఎస్ బస్ స్టాప్లో ఉన్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనకి ఎంజీబీఎస్ బస్ స్టాప్. మన ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుంచి మహబూబ్నగర్ వెళ్ళాలి. మహబూబ్నగర్ నుంచి డైరెక్ట్ కురుమూర్తి జాతరకు డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్లాట్ఫామ్ నెంబర్ దగ్గర మహబూబ్ నగర్ బస్సెస్ ఉంటాయి మనకు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ మహబూబ్నగర్ చేరుకోవచ్చు. టికెట్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మహబూబ్నగర్ బయలుదేరుతున్నాం. మహబూబ్నగర్ వెళ్ళాక మహబూబ్నగర్ ఇక్కడ వచ్చేసినాం కదా, ఇదే మహబూబ్ నగర్ బస్ స్టేషన్. ఇక్కడ నుంచి వెనక సైడ్ మనకు టెంట్ వేసుకొని డైరెక్ట్ కురుమూర్తి జాతర స్పెషల్ బస్సులు ఉంటాయి. టికెట్ కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇదే కురుమూర్తి జాతర స్పెషల్ బస్సెస్. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ కురుమూర్తి జాతర వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మేమైతే కురుమూర్తి జాతర బయలుదేరినాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కురుమూర్తి జాతర బస్ స్టాండ్. ఇక్కడే మనం బస్ దిగాల్సి ఉంటుంది. ఇక్కడ బస్ దిగి లోపలికి జాతరలోకి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కురుమూర్తి జాతరకు వచ్చేసినాం మనం. ఇది కురుమూర్తి జాతర welcome కమాన్.
నారాయణ
ఇది ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే ఇంకా కురుమూర్తి జాతరలోకి వచ్చేసినట్లే. మనం ఇక్కడ కనిపిస్తుంది కదా జాతర వాతావరణం, ఇక్కడ చూడవచ్చు మనం.
ఓనాయనా.
ఇక్కడక్కడ మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి స్ట్రేట్కి వెళ్తే కురుమూర్తి స్వామి దేవాలయానికి వెళ్ళిపోవచ్చు. అలాగే స్ట్రేట్గా ముందుకు వెళ్తే ఇక్కడ స్వామివారి గుండం ఉంటుంది. అక్కడ గుండంలో స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నాం. మేమైతే గుండంలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళడానికి ఫస్ట్ అయితే గుండం దగ్గరికి వెళ్తున్నాం. ఇదే స్వామివారి గుండానికి వెళ్ళే దారి. ఇక్కడ కనిపిస్తున్న ఇది భక్తుల కోసం సేద ఇక్కడ నిర్మించిన మండపం. ఇక్కడ భక్తులు స్వామివారికి నైవేద్యం వండుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడైతే గుండం చూద్దాం. ఇది స్వామివారి కోనేరు గుండం. ఇది రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంతకు ముందుకు పాతది చిన్నగా ఉంటుండే, దీన్ని మంచిగా నీట్గా పెద్దగా చేసిండ్రు. ఇప్పుడైతే గుండంలో స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ కుండలు కనిపిస్తున్నాయి కదా, ఇవి స్వామివారికి నైవేద్యం వండి పెట్టేటివి. భక్తులు తమ కోరికల మేరకు కోరికలు నెరవేరాలని స్వామివారికి దాసంగం పెడుతుంటారు. ఆ దాసంగాన్ని పచ్చి పులుసు అన్నంతో దాసంగం తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండ వచ్చేసి స్వామివారి ఉద్దాలు జరిగే సమయంలో ఈ కొండపై జ్యోతి వెలిగించి తర్వాత ఉద్దాల కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తుంటారు. ఇప్పుడు మన టెంపుల్ లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ముందుగా మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామిని దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు టెంపుల్ కనిపిస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి టెంపుల్ చూద్దాం. చూడొచ్చు, టెంపుల్ కన్నా ముందు మనకు గాలిగోపురం కనిపిస్తుంది. ఇది ఇది కూడా రీసెంట్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ నిర్మించడం జరిగింది. చాలా ఎత్తులో నిర్మించారు. ఇది చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటది. ఈ స్వామివారి దర్శనానికి వచ్చి వెళ్ళేటప్పుడు ముందుగా భక్తులు ఇక్కడ స్వామివారి టెంపుల్ ముందర దీపం వెలిగించి పైకి దర్శనానికి వెళ్తుంటారు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మెట్లు. ఈ మెట్లు మెయిన్ టెంపుల్ వరకు దాదాపు ఆరు వందల మెట్లు ఉంటాయి. ఈ ఆరు వందల మెట్లు పైకెక్కి మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటది. దర్శనానికి వెళ్ళే దారిలో ముందుగా మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు మన ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ దర్శనం చేసుకొని ముందుకు వెళ్దాం. ఈ మనం ఆంజనేయ స్వామి టెంపుల్ దాటి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకు ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్లో నుంచి స్ట్రేట్గా వెళ్తే మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఉద్దాల మండపం దగ్గరికి వెళ్ళిపోతాం. ప్రజెంట్గా అయితే మనం ఉద్దాల మండపం దగ్గరికి వెళ్ళి మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ ఇక్కడ చూడవచ్చు మనకు ఉద్దాల మండపానికి దారి అని ఇక్కడ బోరు మనకు క్లియర్గా కనిపిస్తుంటది. ఈ ఉద్దాల మండపం లోపలికి వెళ్ళి ఉద్దాల మండపం దర్శనం చేసుకొని స్వామివారి కురుమూర్తి స్వామి ఉద్దాలను దర్శనం చేసుకొని మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోదాం. ఈ కురుమూర్తిలో ఉద్దాల మండపమే అన్నిటికైనా హైలైట్ ఘట్టం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఉద్దాలు. ఉద్దాలు అనగా స్వామివారి పాదరక్షలు. చూడొచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ పూర్వ కథం ప్రకారం ఈ కృష్ణ కృష్ణమ్మ గంగమ్మ తల్లి స్వామివారికి ఈ పాదుకలు బహుకరించిందని ఇక్కడ స్థల పురాణం ప్రకారం చెప్తుంటారు.
ఇప్పుడే ఉద్దాల దర్శనం అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి టెంపుల్కి ఎలా ఉందో టెంపుల్ లోపల చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, టెంకాయలు లోపల కొట్టడానికి అలా ఉండదు. అందుకని ఇక్కడ ప్రజెంట్గా టెంకాయలు స్వామివారికి టెంకాయ కొట్టదలిసిన వారు ఇక్కడ టెంకాయ కొట్టుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటది.
ఉందే నీకుంది, ఉంది నీకుంది.
ఇక్కడ చూడవచ్చు మనం టెం ఇది మెయిన్ Temple queue line. ఈ క్యూ లైన్ దాటి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటది మెయిన్ టెంపుల్ లోపలికి. రండి లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్, మెయిన్ టెంపుల్. ఫుల్ భక్తులతో పబ్లిక్తో ఫుల్ నిండుగా ఉంది. ఇదైతే ఉద్దాల మహోత్సవం రోజు అయితే అసలు నిలబడడానికి కూడా చంద ఉండదు, అంతమంది ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నది శ్రీ కురుమూర్తి స్వామి. చూడవచ్చు స్వామివారి విగ్రహం ఏ విధంగా ఉందో. స్వామివారి నిజరూప దర్శనం ఈ విధంగా ఉంటుంది. ఓం నమో కురుమూర్తి నమః, ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఈరోజు మామూలుగా ఉద్దాల మహోత్సవం అయిపోయి ఒక టూ త్రీ డేస్ కావడం వల్ల కొంచెం పబ్లిక్ తగ్గిండ్రు. ఇది స్వామివారి పల్లకి. ఉద్దాల మహోత్సవం రోజు స్వామివారిని ఊరేగించే పల్లకి అది. టెంపుల్ బయట సైడ్ వ్యూ ఈ విధంగా ఉంది. ఇప్పుడు టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ చూడవచ్చు మనం శ్రీ శ్రీ అమ్మవారి టెంపుల్కు దేవాలయం అనే బోర్డు ఉంది. రండి అమ్మవారి టెంపుల్ ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్ ఈ విధంగా ఉంది లోపల చూడొచ్చు. ఇప్పుడే మనకు అమ్మవారి టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడే మనం బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి ఇప్పుడు ఉద్దాల మహోత్సవ కార్యక్రమం ఉంటుంది, అది కూడా ఎలా ఉందో చూద్దాం. మన అమ్మవారి టెంపుల్ దాటి కిందికి రాగానే మనకి ఇక్కడ హనుమంతుల వారు, గరుడ వారు ఇక్కడ విగ్రహాలు ఉంటాయి. అవి రెండు దాటి మనం బయటకు వచ్చేసినాం. ఇప్పుడు ఇప్పటికే మన టెంపుల్ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉద్దాల మహోత్సవ కార్యక్రమం ఉంటుంది ఈవినింగ్ టైంలో, అది చూడండి. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.